harekrishna. ప్రపంచంలో ఏ వ్యక్తికైనా పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. వెలుగు నీడల్లా మంచి చెడు రోజులు వస్తుంటాయి. అయితే శాశ్వత సత్యం అనేది ఒకటుంది. అది భగవంతుడు ఎల్లప్పుడూ మన వెంటే ఉంటాడు అనేది. కష్ట సమయాల్లో వాటి నుండి విముక్తి పొందడానికి అతను పరోక్షంగా మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అతడు ఎలాంటి సహాయం ఎప్పుడు ఎలా చేస్తాడో మన ఊహకు అందనిది. కష్టాలలో మనని ఒంటరిగా వదిలేయడు. సుఖాలు తాత్కాలికమైనవే అన్న అనుభూతి మనకు కలిగిన నాడు కష్టాలు కూడా సుఖాలుగా గోచరిస్తాయి. సహాయాలే కాదు, కష్టాలను అధిగమించడానికి కృషి చేయమని ప్రేరేపణనిచ్చేది కూడా భగవంతుడే. ఆ ప్రేరణతోనే సత్కార్యాలు చేయగలుగుతాం. అవి మనకు తృప్తినిస్తాయి. ఈ సృష్టికి మూల కారణం భగవంతుడు. ప్రాణికోటికి ప్రాణం పోసినది ఆ శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. వాటిని పోషిస్తున్నదే ఆ సర్వేశ్వరుడు. సుఖదుఖాలు అతను సృష్టించినవే. మన అహంకారం పెరిగిపోకుండా ఉండడానికి మధ్య మధ్య కష్టాలనే పరీక్షలు పెడుతుంటాడు. ప్రకృతిలో ఉన్న సత్వ రజ తమో గుణాల మార్పుల చేతనే సమస్త కార్యాలు జరిగిపోతూ ఉండగా అహంకారంతో అన్నిటికీ కర్తను నేనే అని మానవుడు విర్రవీగుతాడు. చెడు జరిగితే భగవంతుని నిందించడానికి కూడా వెనుకాడడు. అన్ని జన్మల్లోకెల్లా ఉత్తమైనది ఈ మన మానవ జన్మ. ఇంతటి మంచి జన్మనిచ్చినందుకు ఆ భగవంతుడికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. అది మన విధి. ఆ కృతజ్ఞతను యజ్ఞం, ధ్యానం, నామస్మరణ, జపం, వ్రతం, పూజ, సంకీర్తన లేదా ఏ ఇతర ప్రక్రియల ద్వారానైనా తెలుపుకోవాలి. భగవంతుడిని మనం ధ్యానిస్తే ఆయన మన చెంతనే ఉంటాడు. సంకల్ప వికల్పాత్మకమైన బుద్ధిని నిగ్రహించి బుద్ధిని ఏకాగ్రం చేసి అతనిని శరణు కోరాలి. అలాంటి వారికి కష్టాలు వచ్చినా భగవంతుడు తప్పక ఆదుకుంటాడు. ఒక్కోసారి బాధలు తాళలేక భగవంతుని నిందించినా మనకు జరగవలసిన మేలు చేస్తాడు. అదే అతని లీల. దైవలీల ఎలా ఉంటుందో తెలిపే ఒక చిన్న కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్రామానికి కొంత దూరంలో ఇద్దరు సాధువులు ఒక కుటీరంలో ఉంటున్నారు. వారు ప్రతిరోజు భగవంతునికి పూజ చేసి భిక్షాటనకి వెళ్ళి సాయంత్రంలోగా కుటీరానికి చేరేవారు. ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. ఆ సమయంలో వారిద్దరూ చెరొక ఇంటి వద్ద చిక్కుకుపోయారు. వాన తగ్గగానే ముందుగా ఒక సన్యాసి కుటీరం వద్దకు వచ్చాడు. అప్పటికి ఆ కుటీరం సగానికి పైగా కూలిపోయింది. ఆ దృశ్యం చూసి అతను బాధపడ్డాడు. ఎవరినీ మోసం చేయకుండా న్యాయంగా ధర్మంగా ఆర్జించిన డబ్బుతో కట్టుకున్న ఈ కుటీరాన్ని దేవుడే కూల్చేశాడు. మా మీద ఎందుకంత పగ? అన్యాయంగా ఆర్జించిన సొమ్ముతో కట్టుకున్న వారి భవంతులు కూలిపోలేదు. భగవంతుడు నిర్దయుడు. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు మాకే ఈ కష్టాలు అని కూలబడిపోయాడు. ఇంతలో రెండవ సాధువు కూడా వచ్చి సగం కూలిన తమ ఆవాసాన్ని చూశాడు. అయితే మొదటి సన్యాసిలాగా బాధపడలేదు. పైగా దేవుడు ఎంతటి కరుణామయుడు, ఇంతటి తుఫానుకు కుటీరం నేలమట్టం కావాల్సింది. అయితే మాలాంటి నిర్భాగ్యులకు నిలువ నీడ లేకుండా చేయకూడదని సగం కుటీరం ఉంచాడు. ఇందులో కాళ్ళు ముడుచుకొని రాత్రి పడుకోవచ్చు అని అనుకున్నాడు. ఈ మాటే తన మిత్రుడైన మొదటి సాధువుతో అన్నాడు. అతను దానితో ఏకీభవించక, మనం బీదవారం కాబట్టే కుటీరంలో ఉంటున్నాం. దానిని కూడా భగవంతుడు కూలదోశాడు. భగవంతుడు కరుణామయుడు కాదు, నిర్దయుడు అన్నాడు కోపంగా. అయితే రెండవ సన్యాసి అతనికి హితవు చెబుతూ, అన్నా, మానసిక స్వస్థత కోల్పోయి కుమిలిపోవడం తగదు. ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు ధర్మరాజు ద్రౌపదితో, మనిషి ఎన్నడూ తనని తాను కించపరుచుకోకూడదు. తనను తానే నిందించుకునే వానికి ఎదుగుదలే ఉండదు. భగవంతుడు మన మీద పగబట్టలేదు. మనకు మంచి సమయం వస్తుందని గుర్తుంచుకో అని అన్నాడు. ఆ రాత్రి సగం కూలిపోయిన కుటీరంలో ఇబ్బంది పడుతూనే గడిపేశారు. మర్నాడు ఉదయాన్నే స్నాన సంధ్యలు చేసి భిక్షాటనకు బయలుదేరారు. వెళ్లే ముందు ఎప్పటిలా తమకు కావలసిన నీరు తెచ్చుకొని అదనంగా 2 కుండల్లో నింపి తమ కుటీరం బయట ఉంచి వెళ్లారు. అది వారికి నిత్యకృత్యంలో భాగం. ఆ దారిన పోయే బాటసారులు, అడవిలోకి పోయే వారి కోసం అలా వారు నీరు ఉంచడం ఎప్పటి నుండో సాగుతుంది. అన్నదానంతో సమానమైనది జలదానం అని వారి ఉద్దేశం. అందుకే అలా చేసేవారు. ఆ రోజు సాయంత్రం వారు ఇంటికి తిరిగి వచ్చేసరికి కూలిపోయిన తమ కుటీరం స్థానంలో మరింత విశాలమైన కొత్త కుటీరం. దానితో దేవునిపై నమ్మకమున్న సాధువు, అంతా భగవతేచ్ఛ, ఈ కుటీరాన్ని భగవంతుడు నిర్మింపజేశాడు. నేను చెప్పలేదా, కష్టాలు సుఖాలు వెలుగు నీడల్లాంటివి. కూలిపోయిన కుటీరంలో ఎలా ఉండగలం అని బాధపడ్డాము. ఆ కరుణామయుడు మన ప్రార్థన విన్నాడు అని అన్నాడు. దానికి భగవంతుని మీద అంతగా నమ్మకం లేని అతని మిత్రుడు, ఇది భగవంతుడి లీల అంటే నేను నమ్మను. ఇది ద్వాపరయుగం కాదు, కలియుగం. దీనినెవరో పుణ్యాత్ములు నిర్మించి ఉంటారు అన్నాడు. దానికి అతని మిత్రుడు, నీవన్నది నిజమే, భగవంతుడు మన తోటి మానవుల చేత నిర్మింపజేశాడు అన్నాడు. వీరిద్దరూ ఇలా చింతిస్తూ ఉండగా కొందరు కట్టెలు కొట్టేవాళ్ళు వచ్చి, స్వాములు, మీ ఇల్లు కూలిపోయిందని మేము కొత్తది కట్టేశాం, ఇక మీరు సుఖంగా ఉండండి అన్నారు వారికి నమస్కారం పెడుతూ. ఇలా ఎందుకు చేశారు? మేము మీకు ఏమీ డబ్బులు ఇవ్వలేదే అని అన్నారు ఆ సాధువులిద్దరూ. దానికి వారు, అయ్యా, మేము ఇక్కడ 2 పూటలా మీరు ఉంచిన నీరు తాగి సేద తీరుతున్నాం. ఈరోజు ఆ రుణం తీర్చుకునే అవకాశం భగవంతుడు కల్పించాడు అన్నారు. దైవలీలలు ఇలానే ఉంటాయి. హరే కృష్ణ.